మీడియా సంస్థల్లో పనిచేస్తూ అపార అనుభవం ఉన్న Rainbow Media, the colours of news మన చంద్రశేఖర్ అన్నకు శుభాకాంక్షలు. ఈ కొత్త ఛానల్ అందరూ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అన్న బిడ్డది
వార్తా పత్రికల్లో, వార్తా ఛానళ్ళలో అపార అనుభవం ఉండి, తను కొత్తగా
రీసెంట్గా చనిపోయింది కదా. మీకు వచ్చింది కార్డు అన్నది.
మన రెయిన్బో మీడియాను ప్రారంభిస్తున్న చంద్రశేఖర్ అన్న గారికి మా శుభాకాంక్షలు.
ఇది గంగారం పద్మావతి, పద్మారెడ్డి ఎల్ఐసి పద్మారెడ్డి అన్న బిడ్డని ఇచ్చేది.
తన ఛానల్ ద్వారా
ఎల్ఐసి పద్మారెడ్డి వాళ్ళ కంపెనీ.
సమాజానికి అవసరమయ్యే ఎంతో సమాచారాన్ని, అలాగే సమాజంలో ఉన్న అనేక వర్గాలకు, విద్యార్థులకు, రైతులకు, ప్రజలకు, సామాన్యులకు వాళ్ళ సమస్యలు నెరవేరేలా పనికి వారికి అప్డేట్ అవుతున్న విషయాలను చేరవేసేలాగా మరిన్ని అత్యాధునిక సాంకేతికతతో వారికి సమాచారాన్ని అందించాలని కోరుకుంటూ మా హార్దిక శుభాకాంక్షలు రెయిన్బో ఛానల్ వారికి.
మంగళవారం సండే.
Congratulations, congratulations to Rainbow Media.
అది ఆదివారం second March 2 నాడు పెళ్ళి ఉంది.
మీ అన్ని ఛానల్ లాగానే ఈ TV9 కానీ, ఈటీవీ కానీ, ఇంకా వేరే వేరే ఎన్టీవీ కానీ, ఇన్ని ఇన్ని ఛానల్ ఉన్నాయా, దానికి పోటీనిస్తూ మీరు కూడా మంచి ఛానల్ మెయింటైన్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
కేఎస్ఆర్ కన్వెన్షన్.
Thank you.